Hello friends, welcome back to our channel. ప్రస్తుతం జనాలు కార్లను కొనే ముందు దాని బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. ముఖ్యంగా దేశంలో ఎక్కువగా సేఫ్టీ కార్ల ట్రెండ్ మాత్రమే నడుస్తోంది. దీంతో కార్ల తయారీ కంపెనీలు సైతం ఎక్కువగా సేఫ్టీ పైనే ఫోకస్ పెడుతున్నాయి. సేఫ్టీలో టాటా మోటార్స్ నెంబర్ వన్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ కంపెనీ నుంచి అందుబాటులో ఉన్న కార్లన్నీ మంచి సేఫ్టీ ఫీచర్లను కలిగి ఉన్నాయి. ప్రస్తుతం దేశంలోనే అత్యంత నమ్మదగిన కార్లను అందిస్తూ భారతీయులకు ఒక సెంటిమెంట్గా మారింది. ఈ కారు కంపెనీలు అన్ని రకాల సేఫ్టీ టెస్టుల్లో సత్తా చాటుతున్నాయి. పైన చెప్పిన విధంగా ఆ కంపెనీ నుంచి అందుబాటులో ఉన్న కార్లలో టియాగో నుంచి సఫారీ వరకు అన్ని కార్లు మంచి సేఫ్టీ రేటింగ్స్నే కలిగి ఉన్నాయి. అయితే ఇప్పటివరకు నిర్వహించిన క్రాష్ టెస్టులో ఏ టాటా కారు భారీ స్కోర్ను సాధించిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు క్రాష్ టెస్టులో ఫైవ్ స్టార్ రేటింగ్ సాధించిన వాటిలో entry level electric S U V Punch E V అదరగొట్టింది. అవును, మీరు విన్నది నిజమే. ఆ కంపెనీ నుంచి నెక్సాన్, కార్, సఫారీ, హ్యారియర్ల కంటే ఎక్కువ స్కోర్ను పంచ్ మాత్రమే సాధించింది. అంటే ఈ లెక్కన నెక్సాన్, హ్యారియర్ ఇతర ఫేమస్ లైనప్స్ కంటే పంచ్ ఈవీ సురక్షితమైన కారుగా ఉంది. మైక్రో ఎలక్ట్రిక్ ఎస్యూవీని అన్ని సేఫ్టీ టెస్టుల్లో మంచి మార్జిన్ స్కోర్తో ఫైవ్ స్టార్ రేటింగ్స్ను సాధించింది. జీ ఎన్క్యాప్ క్రాష్ టెస్టుల్లో అడల్ట్స్ ప్రయాణికుల సేఫ్టీలో థర్టీ టూకు thirty one point four six పాయింట్లు సాధించింది. అదేవిధంగా పిల్లల సేఫ్టీలో నలభై తొమ్మిదికి నలభై ఐదు పాయింట్లు సాధించి సత్తా చాటింది. ఇప్పటివరకు టాటా కార్లు ఎదుర్కొన్న క్రాష్ టెస్టుల్లో మరే ఇతర కారు ఈ స్కోర్ను సాధించలేదని చెప్పాలి. ఎలక్ట్రిక్ వాహనాల కోసం టాటా మోటార్స్ ప్రత్యేక ప్లాట్ఫామ్ యాక్ట్ యాక్టీ డాట్ ఈవీ ఆధారంగా రూపొందించారు. ఈ ప్లాట్ఫామ్ ఆధారంగా వచ్చిన మొదటి ఎలక్ట్రిక్ కారుగా పంచ్ ఈవీ నిలిచింది. ఇందులో సేఫ్టీ విషయానికి వస్తే ఆరు air bags, anti braking system, electronic stability control, three point seat belt వంటి సేఫ్టీ ఫీచర్లను స్టాండర్డ్గా అందించారు. Punch E V smart, smart plus, adventure, empowered, empowered plus అనే ఐదు వేరియంట్స్లో లభిస్తోంది. తాజా ఎలక్ట్రిక్ ఎస్యూవీని రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్తో కొనుగోలు చేయొచ్చు. ఇది చూడడానికి ఆకర్షణీయమైన లుక్లో ఉంటుంది. దీని స్టాండర్డ్ వేరియంట్లలో ఇరవై ఐదు కిలోవాట్ల battery pack, long range variant ముప్పై ఐదు కిలోవాట్ల బ్యాటరీతో వస్తోంది. ఈ Punch electric S U V standard version మూడు వందల పదిహేను కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది. వేరియంట్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది. దీనిని seven point two K W H A C fast ఛార్జర్తో ఐదు గంటల నుంచి వంద శాతం ఛార్జింగ్ చేయవచ్చు. అలాగే ఫిఫ్టీ కేడబ్ల్యూహెచ్ డీసీ ఛార్జర్ సహాయంతో దీనిని కేవలం యాభై ఆరు నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ చేయొచ్చు. ఈవీని ఈవీ ధరలు తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షల మధ్య ఉన్నాయి. ఇందులో పది పాయింట్ రెండు ఐదు అంగుళాల digital instrument cluster, three sixty degree surround view camera, ventilated front seats, wireless charger, ten point two five touch infotainment system, air purifier, single pane panoramic sunroof, cruise control, wireless smart phone charger వంటి ఫీచర్లు ఉన్నాయి. Blind spot monitor, three sixty degree surround camera, automatic climate control ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.